లవ్ మ్యారేజ్లు సంఘంలో జరుగుతున్నాయంటే ఇంకేమనుకోవాలండి? సంఘమా సంత? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. లవ్ మ్యారేజ్లు అంటే చేయనని చెప్పాలంటే లవ్ మ్యారేజ్ అయితే అవ్వదు. పెద్దలు పెద్దలు మాట్లాడుకుని ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అయితే సంఘము మర్యాదగా క్రమంగా ఈ వివాహం జరుగుతుందని చెప్పాలే తప్ప మీరే మధ్యలోకి దూరి సంఘం కలగజేసి మీరు చేస్తానంటే దీన్ని ఏమంటారు చెప్పండి? ఆ సమాజానికి మనకి తేడా ఏముందండి? జరగదు కాదు. అందుకే ఇక్కడికి వచ్చిన ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మాటలో, చూపులో, పవిత్రతలో, పిలుపులో. సంఘానికి చెప్పాడుగా, పెద్దవారైతే అమ్మ అని, చిన్నవారైతే చెల్లి అని, ఇంకొంచెం వయసులుండి పెద్దదైతే అక్క అని, చిన్నవాడైతే తమ్ముడని, పెద్దవాడైతే అన్నని, ఇంకా పెద్దవాడైతే తండ్రి అని, ఈ వరుసలు తప్ప ఏరో వరుసలు ఉన్నాయో పౌలు గారు అన్నారు, జర జాగ్రత్త అన్నాడు. ఊరుకోని అన్నాడు ఆయన. ఆ రోజు సంఘానికి ఇలాంటి నాణ్యత కలిగిన పునాదులు పౌలు వేసి వెళితే వెనకాల వచ్చిన దుర్బోధలు నికోలైతులు అపోస్తులు కానీ అపోస్తులు లేవంటున్నారు తెలుసు. పర్లేదులే, మీరేమన్నా చేసుకోండి, పాస్టర్ గారితో మనం మాట్లాడదాంలే అంటున్నారు. ఏం మాట్లాడతావు? ఒక 50 రూపాయలు ఎక్కువ ఇస్తావా అడుగుతాను. ఏం మాట్లాడతావు? నేను మాట్లాడతాను, ఏదోలా సెట్ చేద్దాం, కంగారు పడకండి. అక్కడికి ఇక్కడ లేచిపోయేందుకు మన చర్చిలో చేసేస్తాం కదా, లేచిపోయిన పెళ్ళి చర్చిలో చేసేస్తారా అడుగుతున్నాను. ఇవన్నీ జారత్వం, వ్యభిచారం, కాముకత్వం, విగ్రహారాధన, ఇవన్నీ ఆ రోజు జరుగుతుంటే ఒప్పుకోలేదట, అస్సలు ఒప్పుకోలేదు సంఘం అందట. ఇలాంటి మా సంఘంలో జరగడానికి వీల్లేదు. అర్తెమిదేవి గుడిలో, అక్కడ ఉందిగా అర్తెమిదేవి గుడి, అర్తెమిదేవి గుడిలో తాళికట్టేసి అక్కడికి వెళ్ళి అక్కడ చెల్లుద్ది, ఇక్కడ చెల్లదు. అర్తెమిదేవి గుడిలో పోయి నువ్వు ఆ విగ్రహాల మీద పొర్లు పొర్లు దండాలు పెట్టినా ఏమవదు, అక్కడ చెల్లుద్ది, ఇక్కడ చెల్లదు. ఎందుకంటే అది వదిలి ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇక్కడ ఆ తొంతు కార్యక్రమాలు చేస్తా అంటే దేవుడు అన్నాడు, సంఘమా నేను ఊరుకోను అన్నాడు. సంఘంలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి చూడండి. అపోస్తులు కాని వారిని ఇలా అపోస్తులు కాదని గుర్తుపడుతుంది. నెక్స్ట్ నికోలైతులను ఎదిరిస్తుంది, దుర్బోధలను ఎదిరిస్తుంది. అన్నిటికన్నా క్వాలిటీ మూడవ వచనంలో సహనము, నా నామము నిమిత్తము భారము భరించి అలయలేకుండా ఉన్నావు, నాకు నచ్చావు. కొంచెం జాగ్రత్తగా ఉండి, ఇక్కడ భయం వేస్తుంది.